హైదరాబాద్లో నిర్భయ తరహా ఘటన. మద్యం తాగిన మత్తులో ఓ అమ్మాయిని ముప్పై రెండేళ్ల ఆటో డ్రైవర్ అత్యంత దారుణంగా అత్యాచారం చేసి రోడ్డు మీద వదిలేస్తే, ఆడి పేరు దుర్గారెడ్డి. ముప్పై రెండేళ్ల దుర్గారెడ్డి ఒక ఆడపిల్లను అత్యంత దారుణంగా అత్యాచారం చేసి ఆరంగర్ దగ్గర వదిలేసి వెళ్ళిండు. అక్కడ వదిలేయగానే అక్కడే ఉన్న ఇంకో ఇద్దరు ఆటో డ్రైవర్లు దస్తగిరి ఖాన్, ఇమ్రాన్ ఆ అమ్మాయి నిస్సహాయతను చూసి జాలిపడి సహాయం చేయడం వదిలేసి దస్తగిరి ఖాన్, ఇమ్రాన్ ఆమెను కిస్మత్పూర్ బ్రిడ్జి వద్దకు తీసుకెళ్లారు. తీసుకెళ్ళి చెప్పడానికే ఇలా అయిపోతుంది. అత్యంత దారుణంగా అమ్మాయి మీద అత్యాచారం చేసి రాక్షసులా, లేకపోతే ఇంకా వీళ్ళని ఏమనాలో నాకు భాష రావట్లేదు. తిట్టడానికి ఉన్న భూతులన్నీ కూడా సరిపోవు. అసలు ఏం చేస్తే ఈ మృగాలు మారతాయి అనేది అర్థం కావట్లేదు. ఆరేళ్ల పసిపిల్ల నుంచి అరవై ఏళ్ల ముసలమ్మాయి దాకా కూడా, ముసలామె వరకు కూడా కామంతో చూసే ఈ మూర్ఖులు ఆడపిల్లను అనుభవించినాక కూడా, ఆడపిల్లను పైశాచికంగా ఆక్రమించిన తర్వాత కూడా వీళ్ళ కోరిక తీరక శారీరకంగా మానసికంగా ఆ అమ్మాయిని ఘోషకు గురి చేసి చంపేస్తున్నారంటే అసలు వీళ్ళని ఎలా పోల్చాలి, ఎలా కొట్టాలి, ఏం చెయ్యాలి?